Hi everyone, welcome to Nazimunisha home cooking channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే లడ్డూ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. నేనైతే ఇలా చేసేసాను. చేసిన తర్వాత దీన్ని ఒక స్టీల్ బాక్స్లోని నేనైతే ఇలా స్టోరేజ్ చేసుకుంటున్నాను. పిల్లలకి చూసిన వెంటనే మనం సర్ప్రైజ్ ఇచ్చినట్టుగా ఉండాలి కదా, ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి చూపిద్దామని నేనైతే ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. వచ్చిన వెంటనే ఏముంది మమ్మీ అంటే మనం ఇలా తీసిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. వాళ్ళు హ్యాపీగా తీసుకొని తిన్నారు అంటే మనం ఉదయం నుంచి కిచెన్లో పడిన కష్టం అంతా మర్చిపోతాం కదా. ఇదైతే ఎలా చేసానో మనం రెసిపీ అయితే చూసేద్దాము. దీనికి గాను ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులోని శనగపిండి తీసి ఉండలు లేకుండా చూసి ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి. దీంట్లో నేనైతే కొంచెం ఎక్కువగా కాదు, కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇది మనం ఎలా కలుపుకోవాలి అనుకుంటే మరీ ముద్దగా కాదు, అలాని పలచగా కాకుండా చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక జాలీ మన దగ్గర ఉంటుంది కదా, ఆ జాలీలోని ఇలాగా చిన్న చిన్న బూందీలాగా వేసుకోవాలి. మనకి మిక్చర్ ఎలా చేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా చేసుకొని కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. కొంచెం టైం తీసుకున్నా ఇలాగ కొంచెం కొంచెంగా తీసుకుంటే ఇలాగ చూసారా మనకు ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. మనకి లడ్డు కూడా ఇలాగ రౌండ్గా బూందీ వస్తేనే మన లడ్డు షేప్ కూడా బాగుంటుంది. తర్వాత మంది బూందీ అయితే రెడీ చేసుకున్నాం కాబట్టి బూందీకి పాకం పెట్టాలి కదా, దానికి వేరే గిన్నె తీసుకొని నేను ఈ బౌల్తో రెండు బౌల్లో శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఒక బౌల్లో షుగర్ అయితే తీసుకుంటున్నాను. మేము కొంచెం స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి నేనైతే తగ్గించే తీసుకుంటున్నా షుగరు. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఇంకొక అరకప్పు షుగర్ వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, బాగా తినొచ్చు చక్కగా. అలాగే నేను ఇది వేసాను కదా, ముందుగా మనం బూందీ రెడీ చేసుకున్నాం కదా, మనకి ఇది కొంచెం తీగపాకం ముద్దర పాకం కానీ, తీగపాకంకి అయితే మరి ఉండ చుట్టడానికి అవ్వదు, కొంచెం గట్టి పాకంగానే దగ్గర పడినప్పుడు ఈ బూందీ అందులో వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు పోయిన తర్వాత ఇది వేడిగా ఉన్న మనం ఉండలు చుట్టడానికి కొంచెం చెయ్యి కాలిపోతూ ఉంటుంది కదా, నేనైతే వేరే స్టీల్ పళ్ళెంలో తీసుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా హీట్గా ఉండి వాటిని తీసుకునేటప్పుడు స్టీల్ ప్లేట్స్ వాడితేనే బెటర్ అనమాట. ఎందుకంటే ప్లాస్టిక్ దాంట్లో తీసుకోవడం సేఫ్ కాదు. హీట్ ఏవి కూడా ప్లాస్టిక్ దాంట్లో డైరెక్ట్గా తీసుకోకూడదు. చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చిందండి బూందీ అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇలా వేసిన తర్వాత మన డ్రై ఫ్రూట్స్, నా దగ్గర జీడిపప్పు లేదని నేను ఈ ఈ ఫ్రూట్స్ ఈ ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను, మీరు కూడా వేయండి. ఇది చల్లగా అయిన తర్వాత మనమైతే చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుందాము. చూడ్డానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగ ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వచ్చింది లడ్డు అయితేని. ఇలా మనం చిన్న చిన్నగా ఉండలుగా చుట్టేసుకుందాము. ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇప్పుడే కొంచెం గీ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం గీ కూడా ఇందులో వేడి చేసి పైన జల్లుకొని ఉండలు చుట్టేటప్పుడు మనం కలిపి పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వాళ్ళకి గీ అంతగా ఇష్టపడరు, అందుకని నేనైతే వేయట్లేదు, ఇలా డైరెక్ట్గానే చుట్టేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చుట్టేసుకోండి. చూసారా, నేనైతే లడ్డూలు అయితే ఇలా రెడీ చేసేసాను. మనం సేమ్ షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, అంతకన్నా ఎక్కువ టేస్ట్గానే ఉంటాయి. ఎందుకు మనం ఇంట్లో చేసుకునేవి అయితే హెల్తీ కదా, వాళ్ళు ఏం వాడతారో మనకు తెలీదు. ఇలాగ మనం కొంచెం ఒక అరగంటలోనే మనం చక్కగా నీట్గా ఈ లడ్డూలు అయితే రెడీ చేసుకోవచ్చు. మీకు రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా, చాలా సింపుల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. Thank you so much watching for this video.